హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము Mumbai లో చాలా షాపింగ్ మాల్స్కి వెళ్ళాము. కానీ నాకెందుకో వీడియోస్ తీయబుద్ధి కాలేదు. మాల్స్ అన్ని చోట్ల ఉంటాయి, అందరూ చూస్తూనే ఉంటారు కదా. ఏముందిలే, ప్రతి మాల్ చూపించాల్సిన అవసరం లేదు, ఏదన్నా ఒక మాల్లో వీడియోస్ తీసి పెడదాము అని అనుకొని ఈ మాల్కి ఇంకా టూ డేస్లో మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం అనగా ఈ మాల్కి వచ్చాము. ఈ మాల్ చాలా పెద్దదని మా వారి సిస్టర్ చెప్పింది. సరే, ఆ ఏరియాలో నాకు కూడా కొంచెం పని ఉంది అని చెప్పి నేను, పాప, బాబు బయలుదేరి ఇక్కడికి వచ్చాము. Mumbai లో వెరైటీస్ బాగుంటాయి అండ్ డ్రెస్సెస్ అని చెప్పి పాప అయితే చాలా డ్రెస్సెస్ తీసుకుంది. ఈ వండర్ చెఫ్ మిక్సీ ఒకటి తీసుకున్నాను నేను. ఇదైతే మా వారు ఉన్నప్పుడే తీసుకున్నాను. నా షాపింగ్ కూడా చాలా పెద్దదే అయ్యింది. ఇక్కడ నాకు డ్రెస్సెస్ తీసుకున్నాను నేను, టాప్స్. ఆ టాప్స్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా నాకు చూడంగానే చాలా బాగా నచ్చేసాయి. పాప కూడా నచ్చింది, తీసేసుకో మమ్మీ అని చెప్పి తీసేసుకున్నాను. చాలా షాపింగ్ అయితే చేసేసాము. ఇదే ఫైనల్ షాపింగ్ అనుకొని కంప్లీట్గా చేసాము. ఇది హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్, ఏబిఎం మాల్ అలాంటి మాల్స్ లాగానే ఉంది. నాకు పాపకి కావాల్సినవి కొనేసుకున్నాము. బాబుకి కూడా డ్రెస్సెస్ కొనింది మంచిగా. ఇంకా అక్కడి నుంచి మేము ఈ ఏరియాకి ఎందుకు వచ్చామంటే, ఇక్కడ మా వారి కజిన్ ఉంటుంది, ఆమె ఇంటి దగ్గర ఈ మాల్ ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాము. నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి పాప దుర్గాదేవి బొమ్మ ఒకటి కావాలి మమ్మీ అని చెప్పి తీసుకుంది. మా పిల్లలు ముగ్గురు నవరాత్రులు చాలా నియమ నిష్టలతో చేస్తారు. నైన్ డేస్ ఫాస్టింగ్స్ ఉంటారు, చాలా శ్రద్ధగా చేసుకుంటారు. అందరి దగ్గర విగ్రహాలు ఉన్నాయి, ఈ పాప దగ్గర లేదని చెప్పేసి ఈ విగ్రహం కొనుక్కుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది ఇక్కడ. ఇంకా అది తెచ్చేసుకుంది. నవరాత్రుల్లో అమ్మవారు చాలా పవర్ఫుల్గా ఉంటారు. అన్ని రూపాల అమ్మవార్లని మనము పూజ చేసుకున్నట్టు అవుతుంది. నేనైతే మా ఆడపడుచు ఇంటి దగ్గర ఒక గోల్డ్ షాప్ ఉంటే అక్కడ ఒక నోస్ పిన్ ఆర్డర్ చేశాను. ఇది మహారాష్ట్రియన్ నోస్ పిన్ను. ఇది దుర్గాదేవికి పెట్టి నేను పెట్టుకోవాలని అప్పుడప్పుడు నాకు ఇష్టమని నేను కొనుక్కున్నాను. ఇంకొకటి బ్లాక్ స్టోను ముక్కు పుడక ఒకటి కొనుక్కున్నాను.
ఈ మహారాష్ట్రియన్ ముక్కు పుడక అంటే నాకు చాలా ఇష్టము. అవి ఇక్కడే దొరుకుతాయి. నేను ముందు ఆర్టిఫిషియల్ది ఒకటి కొన్నాను. పెట్టుకొని చూస్తే మా వారు చాలా బాగుంది అని అన్నారు. అలాంటిది గోల్డ్లో దొరికితే తీసేసుకో అని చెప్పారు. ఇంకా అది గోల్డ్లో దొరికింది, కానీ అది హోల్ పెట్టుకొని పెట్టుకునేది. లెఫ్ట్ సైడ్ హోల్ ఉండాలి ఇక్కడ ముక్కు పుడకలు పెట్టుకోవడానికి. కానీ నాకు రైట్ సైడ్ హోల్ ఉంది కాబట్టి నేను ప్రెస్సింగ్ది లెఫ్ట్ సైడ్ నోస్కి చేయమని చెప్పాను. అందువల్ల లేట్ అయింది. నేను చెప్పిన సైజు కూడా ఇదేను, ఇంకెంతకంటే పెద్దది వద్దు అని చెప్పి నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ దుర్గాదేవికి పెట్టి నేను పెట్టుకుంటాను. ఇంకా పాప కూడా ఒక త్రీ పేర్స్ సైడ్ టాప్స్ కొనుక్కుంది. ఆమెకి ఇయర్కి మూడు చోట్ల హోల్స్ ఉంటాయి కాబట్టి త్రీ పేర్స్ తీసుకుంది. నాకు సిల్వర్ యాంటిక్లో ఇలాంటి నోస్ పిన్స్ అంటే చాలా ఇష్టము. అవి హైదరాబాద్లో ఎక్కడ దొరకలేదు. ఇంక ఇక్కడ ఒక షాప్లో ఒక ఫైవ్ ఉన్నాయి. ఇంకా మా వారికి చూపిస్తే వీడియో కాల్లో తీసేసుకో ఫైవ్ అని చెప్పి అన్నారు. ఇంకా అన్నీ తీసేసుకున్నాను. ఇంకా ఇలా ఒక చిన్న బాక్స్ కూడా ఇచ్చాడు మనం యూస్ చేసుకోవడానికి. దీనిలో వేసుకొని అలాగా దాచేసుకోవచ్చు అవి. నేనైతే నోస్ పిన్స్ పెట్టుకొని మా వారికి చూపిస్తే చాలా బాగున్నాయి అని చెప్పారు. ఇంకా అందుకని తీసేసుకున్నాను. ఇవి ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. ఇంకా పాప కోసమని ఇలా చిన్న చిన్నవి తీసుకున్నాము. పాపకి చిన్నవి బాగా నచ్చాయి, అవి తీసేసుకుంది. మహారాష్ట్రియన్ నోస్ పిన్ కూడా తీసుకుంది, కాకపోతే ఆమె ఆర్టిఫిషియల్లో తీసుకుంది. నేనైతే గోల్డ్లో చేయించుకున్నాను. అమ్మవారికి పెట్టి నేను పెట్టుకోవాలి అని గోల్డ్లో కొనుక్కున్నాను. ఇలాగ పా సైడ్ టాప్స్, నా nose pin, silver nose pins అవన్నీ అలా చేసుకున్నాము. ఇంకా పాప మమ్మీ కాసేపు ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ కానీ రెస్ట్ తీసుకుందురా అని చెప్పి తీసుకొని వచ్చి కాఫీ ఆర్డర్ చేసి అక్కడ తీసుకొచ్చింది. ఒక చిన్న బాబుకు ఒక చిన్న జ్యూస్ బాటిల్, నా కాఫీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. ఇంకా తనే షుగర్ వేసి మిక్స్ చేసి తాగమని చెప్పి ఇచ్చింది.
ఇంకా హెయిర్ లూజ్ అయిందని మళ్ళీ వేసుకుందామని.
ముందు కాఫీ తాగు మమ్మీ, మళ్ళీ వేసుకుందో కానీ అని చెప్పింది. ఇంకా అలా కాఫీ తాగుతూ ఉంటే నోస్ పిన్ అయితే చాలా ముద్దుగా ఉంది మమ్మీ, నేను కొన్ని పిక్స్ తీస్తాను డాడీకి పంపించు అని చెప్పేసి కొన్ని పిక్స్ తీసింది. ఆ పిక్స్ అయితే నాకు ఇష్టమైన నోస్ పిన్ను.
నీకు చాలా సూట్ అయింది మమ్మీ అని చెప్పి పిక్స్ తీసింది.
యాంటిక్ సిల్వర్లో ఇక్కడ
Mumbai లో ఇయర్ రింగ్స్ పెద్ద పెద్దవి మోడల్స్ చాలా బాగుంటాయని చెప్పి మా పిల్లలకి చెరొక సెవెన్ సెవెన్ పేర్స్ తీసుకున్నాను. ఇంకా మా పెద్ద పాప కూడా కొన్ని తీసుకుంది. ఇంకా నేనైతే అమెరికాకి కొరియర్ ఏదన్నా చేసేటప్పుడు దానిలో వేసి వాళ్ళకి పంపించేస్తాను.
అందుకే.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, షాపింగ్ చేసినప్పుడు యుఎస్లో ఉన్న ఇద్దరు పాపలకు కూడా కొంటూ ఉంటాను. ఇంకా ఇదైతే నేను చేయించుకున్న మహారాష్ట్రియన్ నోస్ పిన్ను. ఇదైతే చాలా బాగుంది. ఇవి ఓన్లీ లెఫ్ట్ సైడ్కి మాత్రమే చేస్తారు కాబట్టి ప్రెస్సింగ్ది తీసుకున్నాను. నా దగ్గర ఉన్న నోస్ పిన్స్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ టైప్ ఒకటి ఉంది. ఇలా డైమండ్లో మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా ఒకటి తీసుకున్నాను. డైమండ్లో అయితే ఒక ఫైవ్ దాకా ఉన్నాయి. ఈ పిక్లో పెట్టుకున్న డైమండ్ అయితే సెవెన్ స్టోన్స్ డైమండ్ ముక్కు పుడక, చాలా సన్న స్టోన్స్, చాలా కళగా ఉంటుంది. నేను రెడీ అయ్యేదాన్ని బట్టి ఏది మ్యాచ్ అయితే అది పెట్టుకుంటాను. ఇంకా మా పాప ఆస్ట్రేలియాలో వర్క్ చేసే బ్యాంకులో ఆ సిస్టర్స్ అందరూ చాలా బాగా చూసుకుంటారు మమ్మీ నన్ను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి నాకు తీసుకొచ్చి ఇస్తూనే ఉంటారు. అందుకని నేను కూడా ఏదన్నా తీసుకెళ్తాను అని అలా బ్యాగ్స్, శాలువాలు, ఇలా కీ చైన్స్, కొన్ని శారీస్ అవి తీసుకుంది. ఇంకా అక్క వాళ్ళందరూ ఇండియాకి వెళ్తున్నావు కదా బాబు కోసం ఏమన్నా కొను అని hundred dollars, two hundred dollars అలా ఇచ్చారు మమ్మీ. మరి ఆ అక్క వాళ్ళకి నేను ఏమన్నా తీసుకెళ్ళాలి కదా అని చెప్పి అందరికీ తీసుకుంది. ఇంకా ముగ్గురు అక్కలకి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఒక మూడు పట్టు శారీస్ కొని మమ్మీ వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పింది. సరే నాన్న అని చెప్పాను. ఫారెన్ కంట్రీస్లో అన్నీ ప్యాంట్ షర్ట్స్ అవే ఉంటాయి కాబట్టి ఇండియన్ వేరు ఉండదు. కాబట్టి వాళ్ళు మన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వాళ్ళు వేసుకోవడానికి తను అలాగా ఇండియన్ వేర్ తీసుకెళ్తుంది. ఇంకా నేనైతే డైనింగ్ టేబుల్ మీదకి ఇది ఒకటి తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. గోల్డ్ కలర్ హ్యాండిల్ ఇలాగా కుందన్స్ వచ్చి చాలా బాగా అనిపించింది. ఈ ఒక్క బాటిలే వచ్చి four hundred rupees. Dining table మీద పికిల్స్ వేసి పెట్టుకోవడానికి కొన్నాను. మా వారికి భోజనంలోకి ఒక పికిల్ ఉండాలి, పెరుగులోకి ఒక పికిల్ ఉండాలి, అలా పికిల్ సిస్టము. నేనైతే ఇలాంటి ఫ్రాక్స్ ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను. ఫ్రాక్ టైప్ టాప్స్ కింద కుర్తీలు వేసుకొని దుప్పటా వేసుకుంటే చాలా బాగుంటుంది, బాగున్నాయని తీసుకున్నాను. నాకు కొంచెం నచ్చవండి, చాలా చూసి చూసి కానీ తీసుకోను. ఇంకా మా వారు హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు మా పాపకి చెప్పేసి వెళ్ళారు, నాన్న మమ్మీకి ఏం కావాలో అన్నీ కొనివ్వు అని. కార్డ్స్ పాపకి ఇచ్చేసి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళినా క్యాబ్లో తీసుకెళ్ళు, క్యాబ్లో వెళ్ళేసి వచ్చేసేయండి, డే టైమే షాపింగ్ చేసుకోండి అని చెప్పారు. ఇంకా మేమైతే హైదరాబాద్కి వచ్చేసాము. మా మేము ఎప్పుడు వచ్చాము, మా జర్నీ ఎలా జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.